Allu Arjun న్యాయం చేశాడు ఓకే, బట్ సుకుమార్ గారు అయితే చించి పారేశారు. రష్మిక మందన అయితే super. Hello friends, welcome to our channel. ఈరోజు మనం పుష్ప the rule movie ఏంటో రివ్యూ ఏంటో చూద్దాం. ఇది నా జెన్యున్ రివ్యూ. ఇదిగో ప్రూఫ్ అయితే ఇదిగోండి, ఇక్కడ చూడండి ప్రూఫ్ టికెట్. ఓకే, ఇక్కడైతే నేను థియేటర్లో తీసుకున్నది. ఓకే, మరి షార్ట్ రివ్యూ కావాల్సి వస్తే ఎక్కడ ఎక్కడ ఇక్కడ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. ఓకే, ఇక్కడైతే కనిపించదు. ఓకే, సోది లేకుండా రివ్యూలోకి వెళ్ళిపోయే ముందు ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, స్టోరీ ఓపెన్ చేస్తే ముందుగా స్టోరీ లైన్కి వచ్చేసరికి యాక్టింగ్ గురించి మాట్లాడుకుందాం. అల్లు అర్జున్ అనే యాక్టింగ్ చెప్పి చించి పరేసాడు రా బాబు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నైన్ చేశాడు. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నైన్ చేశాడు. యాజ్ అల్లు అర్జున్ ఫ్యాన్కి అయితే నేను చెప్పట్లేదు, ప్రభాస్ ఫ్యాన్గా ఒక మూవీ రివ్యూ ఇచ్చే జెన్యున్ రివ్యూ ఇచ్చే తగ్గట్టుగా చెప్తున్నాను. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నైన్ అయితే చేశాడు. ఇంకా శ్రీవల్లి అదే మన రష్మిక మందన అయితే చించి అవతల పరేసింది భయ్య. ఫీలింగ్స్ ఫీలింగ్స్ అంటే ఫీలింగ్స్ వస్తున్నాయి ఫీలింగ్స్ వస్తున్నాయి అంటూ చించి పారేసింది. ఇంకా ఫహద్ ఫాజిల్ అదే మన భన్వత్ సింగ్ గుండు తాత తిక్కలోడు, అసలు అయ్యి బాబోయ్ మామూలు కామెడీ కాదు అసలు, అందులో చాలా బాగుంది. ఇంకా సునీల్ గారి యాక్టింగ్ కూడా జ తక్కువే, రష్మి సునీల్ గారి చాప్టర్ అయితే తక్కువ. ఇంకా స్టోరీ ఓపెన్ చేస్తే జపాన్లో తీస్తాడు భయ్య. జపాన్లో హీరో ఎంట్రీ అయితే ఉంటుంది. దాని తర్వాత ఎవరో కాల్చేస్తాడు ముసలోడు, ముసలోడు కాల్చితే చెరువులు అయిపోతాడు, అదంతా కల కింద వస్తుంది. కల కింద వచ్చిన తర్వాత అదే ఇంకా స్టోరీ ఎలా జరిగిందో ఇంకా మొత్తం అయితే ట్విస్టులతో అయితే చూపిస్తాడు. ఇంకా మనం చాలా అంటే చాలా ఎక్స్పెక్ట్ చేసి మూవీ అయితే ఎక్స్పెక్ట్ చేయాలి. మూవీ అంటే మీకు ఎంత చాలా అంటే చాలా నచ్చుతుంది. జస్ట్ ఇది త్రీ మినిట్స్ మాత్రమే రివ్యూ అయితే చేద్దామైతే అనుకున్నాను, బట్ ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. మూవీకి అయితే చాలా అంటే చాలా బాగుంది భయ్య. నేనైతే రేటింగ్కి చెప్పాను కదా, ఫైవ్కి ఫోర్ ఫైవ్కి త్రీ పాయింట్ నైన్ స్టార్స్ అలా అయితే ఇస్తాను నా తగ్గ. లాస్ట్ అసలు జెన్యున్ రివ్యూ అయితే చెప్తాను. ఓకే, ఇంకా అల్లు అర్జున్ అన్న సూపర్ చేశాడు. ఇంకా సుకుమార్ గారి డైరెక్షన్ బాబే, అసలు నిజం చెప్తున్నాను కదా భయ్య, మీరు అందరూ అంటారు కానీ అల్లు అర్జున్ ఫ్యాన్ అనుకుంటారు కానీ అసలు ఎక్కడైతే నాకు బోర్ అయితే కొట్టించలేదు భయ్య, ఎక్కడ బోర్ కొట్టించలేదు. ఓ పక్కన యాక్షన్ చూపిస్తున్నాడు, ఓ పక్కన కొద్దిగా రొమాంటిక్ చూపిస్తున్నాడు, ఓ పక్కన సస్పెన్స్ చూపిస్తున్నాడు, ఓ పక్కన ఎమోషనల్, ఓ పక్కన కామెడీ, మొత్తం అన్నీ ఇచ్చి పరేసుడు. All mixer movie. Part three అసలు క్లైమాక్స్లో వస్తుంది భయ్య. అసలు క్లైమాక్స్ ఏంట్రా బాబు, అసలు నరుగుతాడు భయ్య. తన చిన్న చిన్నాన్న చిన్నాన్న అని ఎమోషనల్తో ఒక కూతురు ఉంటుంది. దాని తర్వాత ఇక్కడికి వెళ్ళి నరుకుతాడు. అసలు నరకడం అంటే మామూలు నరకడం కాదు, పుష్పతో వద్దంటారు, చేతులు కాళ్ళు కూడా కట్టేస్తారు, అయినా తగ్గేదేలే అని ఆ పుష్ప మన రాజు పుష్ప the rule చేస్తాడు. మొత్తం ఎక్కడుందో సస్పెన్స్ చాలా అంటే చాలా బాగుంటుంది మూవీ, మీరు చూడవచ్చు. బట్ మీరైతే చూస్తే ఫ్యామిలీ ఆడియన్స్తో వెళ్ళాలంటే వద్దు భయ్య, ఫ్యామిలీ ఆడియన్స్తో ఇప్పుడు ఇప్పుడు వద్దు. కానీ మీరు సింగిల్గా అయితే వెళ్ళండి, లేదా మీ ఫ్రెండ్స్తో అయితే వెళ్ళండి. వ్లాగ్ కూడా క్రియేట్ చేశాను. ఓకే, వ్లాగ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా ఇంకా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మూవీ అయితే సూపర్ ఉంది, మరి చూడవచ్చు.
సాంగ్స్ విషన్స్ వస్తే సాంగ్ విషన్స్ కూడా చించి పరేసాడు భయ్య. అసలు ఆ సాంగ్స్ దగ్గరికి వెళ్ళి చాలామంది డ్యాన్స్లు వేసేసి అగరబత్తులు ఆసరాలు ఇచ్చేస్తున్నారు. అక్కడ మా థియేటర్లోనే పంపించేశారు. ఇంకా మైనస్ పాయింట్స్ ఉన్నాయి ఏంటంటే మొత్తం చెప్పేస్తున్నాను, మొత్తం అల్లు అర్జున్ ఫ్యాన్ అయ్యి ఉంటాం అనుకుంటారు, బట్ నేను అల్లు అర్జున్ ఫ్యాన్ కాదు, అదే మామూలుగా ఒక టాలీవుడ్ అభిమాని నేనైతే. ఓకే, ఇంకా మైనస్ పాయింట్స్ ఏంటంటే స్టార్టింగ్లో కొద్దిగా ల్యాగ్ సీన్స్ అయితే కొద్ది కొద్దిగా అయితే అనిపిస్తుంది, అక్కడక్కడ చిన్న చిన్నగా అయితే ఉంటుంది, ఎక్కడైతే డిసప్పాయింట్ చేయదు. మైనస్ పాయింట్స్ అయితే నాకు పెద్దగా అనిపించలే. బీజిఎం అయితే మరి పర అక్కడ జాతర సీన్ అన్నారు, అంత సీన్ అయితే నాకు ఏం అనిపించలేదు భయ్య. సెవెంటీ క్రోర్స్ కొట్టి పెట్టి పెట్టి పెట్టుబడి పెట్టారన్నారు కానీ దాని మీద క్లైమాక్స్ సీన్ వర్త్ అయితే అనిపించింది, క్లైమాక్స్ జాతర సీన్ కన్నా. కాకపోతే జాతర సాంగ్ అయితే బాగుంది, అక్కడ ఫైటింగ్ కూడా పర్వాలేదు, మరి అంతలా ఏం లేదు నాకైతే. అక్కడ బీజిఎం ఇంకో పెంచుంటే హై పెంచుంటే జూమ్ అని లేచేది థియేటర్లో, కేకలు మాత్రం మామూలుగా వేయలేదు. ఇప్పటికే review three minutes fifty seconds అయిపోయింది, ఫోర్ మినిట్స్ కట్ చేద్దాం. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో కానీ నచ్చితే వెంటనే షేర్ చేసేయండి. Thank you from watching. ఇట్లు మీ సాయి బొక్క సాయి. మళ్ళీ ఇంకో లాంగ్ వీడియోతో కలుసుకుందాం.